ఈరోజు కాకా వెంకటస్వామి గారి తొంభై ఆరవ జయంతిని పురస్కరించుకొని వీల్స్ ఆన్ మీల్స్ కార్యక్రమంలో భాగంగా peddapalli ప్రభుత్వ ఆసుపత్రిలో అల్పాహార వితరణ చేయడం జరిగింది. ఆ రోజున peddapalli parliament కేంద్రం నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ కాకా గారు గుడిసెల వెంకటస్వామిగా హైదరాబాద్లో ఎంతోమంది కార్మికులకు, ప్రైవేట్ ఆ, కార్మికులకు గుడిసెలు వేపించి గుడిసెల వెంకటస్వామిగా పేరుగాంచి దేశవ్యాప్తంగా ఆ, పేరు పొంది peddapalli parliament అభివృద్ధికి ఎంతో కృషి చేసినటువంటి కాకా వెంకటస్వామి గారి జయంతిని ఈరోజు ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఘనంగా నిర్వహించుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కాకా వారసులుగా వివేక్ వెంకటస్వామి గారు మరియు వంశీ గారి నేతృత్వంలో ఆ, peddapalli parliament అభివృద్ధి దిశగా అడుగులు వేయాలని కోరుకుంటూ, అదేవిధంగా కాకా గారి ఆశయాలను కొనసాగిస్తూ peddapalliలో కాకా అభిమానులు వారి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.